ఒకటే చెప్తున్నాను, ఈ ప్రసంగాన్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకోనండి. నా దాగు చోటు దేవుడు. మీరు నెగిటివ్గా ఆలోచించారనుకోండి, ఉదాహరణకి నాకు ఒకవేళ క్యాన్సర్ వస్తే, రాలేదు, ఒకవేళ క్యాన్సర్ వస్తే అనుకున్నారనుకోండి, ఒకవేళ నాకు ఎయిడ్స్ వస్తే, ఒకవేళ నాకు బీపీ వస్తే, ఒకవేళ నాకు షుగర్, ఈ ఒకవేళకి చాలా ఉంటాయండి. ఒకవేళ పక్కన డాష్, ఒకవేళ డాష్, ఒకవేళ డాష్ వస్తే, ఒకవేళ డాష్ వస్తే, ఒకవేళ డాష్ వస్తే, ప్రయాణంలో ఉన్నాం, ఒకవేళ యాక్సిడెంట్ అయితే, ఒకవేళ నేను చచ్చిపోతే నా పిల్లలు ఏమైపోతారు, వారు ఏమైపోతారు, ఒకవేళ భార్య ఉందనుకోండి, ఒకవేళ నేను చస్తే పిల్లలు ఏమైపోతారు, ఏడుస్తుంటుంది. ఇక ఎందుకు ఏడుస్తున్నామంటే ఒకవేళ నేను చస్తే సావలేదు కదా, ఇంకా ఒకవేళ చస్తే, ఒకవేళ ఒకవేళ ఈ ఒకవేళ ఏమవుతుంది తెలుసా? వేలకు వేలు వేలకు వేలు ఆలోచనలండి. ఈ ఒకవేళ చాలా ప్రమాదం తెలుసా. నెగిటివ్గా మొత్తం అంతా నెగిటివిటీ వచ్చేస్తుందండి మనుషులకి. ఎందుకు అలా అనుకోవటం? నిజంగా ఒకవేళ అని ఆ మాట దగ్గర పాజిటివ్గా ఆలోచన చేసి చూడు, ఒకవేళని పాజిటివ్గా మార్చుకొని చూడు. నేను దేవుడిలో ఉంటే ఆ దయ్యమా వాడి మొహం వచ్చిన తర్వాత నేనెందుకు పాపం చేస్తాను, ధైర్యం. ఒకవేళ నాకు నిజంగానే రోగం వస్తే నేనెందుకు పడిపోతాను, ధైర్యం. వస్తే అది నన్ను పరీక్షించడానికి వస్తుంది, ధైర్యం. తెగులే నాకు వచ్చిన దాంట్లోంచి దేవుడు నన్ను కాపాడలేడా, నా దేవుడు చాలా గొప్పోడు కదా, అంత గొప్ప దేవుడే నా పక్షాన ఉండగా నేనెందుకు భయపడుతున్నాను? ఇది ఎలా ఉంది చూడు, ఇది ఎలా ఉంటుంది చూడు. ఒకటి రెండు సందర్భాలలో ఉద్యోగాలకు ట్రై చేసి ఉంటారు, వర్కౌట్ అవ్వదు. ఇంక నాకు రాదు, ఉద్యోగం రాదిగా, రాదు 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 అంటే ఉద్యోగం ఉంటేనే బ్రతుకుతావా? అవ్వ మాధం ఏ ఉద్యోగం చేశారు బాబు? ఏ కంపెనీ? ఎంఎన్సీ కంపెనీలు చేశారా? ఉందా? ల్యాప్టాప్లు ఉన్నాయా? ఏమున్నాయి అక్కడ ఆ రోజు? ఇంటర్నెట్ ఉందా? ఏం పిచ్చి అనిపించదండి మీకు? ఏంటి సెల్ ఫోన్ లేకుండా బ్రతికిన వాళ్ళు లేరనుకుంటున్నారా? కంప్యూటర్ లేనప్పుడు బ్రతికిన వాళ్ళు లేరనుకుంటున్నారా? అసలు కర్మాగారాలే లేనప్పుడు బ్రతికిన వాళ్ళు లేరనుకుంటున్నారా? అంతా ఉంటుందండి, నువ్వు ఎలాగైనా బ్రతుకుతావు. కానీ మన ఆలోచన అలా ఉండదు, మన ఆలోచన అలా ఉండదు. ఎంతసేపు నాకు నెగిటివ్గా ఆలోచన వస్తుంది అని నువ్వు అంటున్నావంటే నువ్వు అవిశ్వాసిగా మారుతున్నావు అని అర్థం. నీలో తెలియని ఒక అవిశ్వాసం ఎక్కడో మూలన గూడు కట్టుకొని ఉంది అని అర్థం. నువ్వు దేవుణ్ణి ఆశ్రయించటంలో ఫెయిల్ అయిపోయావు అని అర్థం. ఆ పరలోకమందున్న దేవుణ్ణి 100% సంపూర్ణంగా నువ్వు ఇంకా నమ్మలేదని అర్థం. నమ్మకం అని అంటే నా దేవుడే నాకుండగా, ఆయన చాటున నేను దాక్కుని ఉండగా నాకేంటి భయం అన్నది. అప్పుడు ఎలా ఉంటుంది తెలుసా? అలా ఎదను విరుచుకుని ధైర్యంగా దేవుని పనిలోకి వెళ్ళిపోతావు, ధైర్యంగా ఉంటావు. ఇక ధైర్యంగా అసలు ప్రాణం పెట్టడానికి కూడా ఏమనిపిస్తుంది తెలుసా? ఇంకా ధైర్యంగా ప్రాణం పెట్టాలనిపిస్తుంటుందండి. ఎలక్షన్స్ జరుగుతున్నాయి, మే తర్వాత జూన్లో రిజల్ట్ వస్తుంది. మే 13 ఎలక్షన్స్. ఆ తర్వాత జూన్ 1, 2కి మొత్తం ఏ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది ఏంటని తెలిసిపోతాయి. 1-2 మంత్స్లో చాలా ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతున్నాయని అంత భయం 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 గుప్పిట్లో బ్రతుకుతున్నారండి చాలామంది.
ఒకటే చెప్తున్నాను, ఈ ప్రసంగాన్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకోనండి. నా దాగు చోటు దేవుడు. ఎవడండి బాబు, ఎవడొచ్చి నిలబడితే ఏంటి? అసలు దేవుడి కంటే గొప్ప ధైర్యము బలం ఏముంటుంది? నా దాగు చోటు దేవుడు అయిపోవాలని నువ్వు వెళ్ళిపోయావనుకో, నువ్వు సేఫ్ ప్లేస్లో ఉన్నట్టే. ఎంత కష్టం వచ్చినా don't worry. వస్తుందండి, కష్టాలు వస్తాయనే ఉంది, ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయనే ఉంది, హింసలు వస్తాయనే ఉంది, క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించాల్సిన పరిస్థితి ఉంటుందని ఉంది. అలాంటిది నువ్వు పిరికివాడిగా వెనక్కి పరిగెట్టకూడదు. నాగటి మీద చెయ్యి పెట్టి ముందు ముందు చూడు, వెనక్కి కాదిక. వెనక్కి చూడకూడదు. అలా వెనక్కి చూసావంటే నీవు కరెక్ట్ చోటుని ఎంచుకోలేదు, నీ దాగే చోటు రాంగ్ ప్లేస్ అనమాట. నువ్వు కరెక్ట్ దుర్గాన్ని ఎంచుకోలేదు. నువ్వు దేవుడు అనే ఆ సత్యం అనే దుర్గాన్ని ఎంచుకుని ఉంటే, దేవుడి దగ్గరున్న సత్యాన్ని గనక నువ్వు ఎంచుకుని ఉంటే, అక్కడ నువ్వు దాక్కుని ఉంటే నువ్వు సేఫ్ ప్లేస్లో ఉన్నావని అర్థం. తల్లి ఒడి బిడ్డకి ఎలాగైతే సేఫ్, ఆ పరలోకమందున్న దేవుని ఒడి నీకు సేఫ్. ఆయన రెక్కల చాటున నువ్వు దాక్కో. ఇది నీకుండాల్సిన దుర్గం, నువ్వు చేరాల్సిన దుర్గం ఇదే.